హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అటుకులతో బర్ఫీ చేస్తున్నానండి. అటుకుల బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది నోటిఫికేషన్. ఇప్పుడు ఈ బర్ఫీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి.
రెండు కప్పుల మరమరాలు తీసుకున్నాను.
అలాగే పంచదార అరకప్పు తీసుకున్నానండి. జీడిపప్పులు ఒక పది, ఒక పావు గ్లాస్ వరకు పాలు, అలాగే కొంచెం నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. మరమరాలు జీడిపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని ఈ మరమరాలు జీడిపప్పు వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. ఈ మరమరాలు ఎంతవరకు వేయించుకోవాలి అంటే క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మీరు కావాలంటే చూడండి, మరమరాలను తీసుకుని ఇలా చేత్తో ఇలా అనాలండి, అంటే క్రిస్పీగా అయినట్టు. ఇంతవరకు వేయించుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం పంచదారని మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో పంచదార పోసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక గిన్నెలో జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో ఒక రెండు స్పూన్ల వరకు పాలు పోయాలండి. ఈ పాలు కాచి చల్లార్చినవండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం ఒకసారి. ఇదిగోండి, ఈ పంచదార పౌడర్కి ఒక రెండు స్పూన్ల వరకు మనకి పాలు పట్టాయి. మరమరాలు కూడా చల్లారాయండి. ఇదే జార్లో మరమరాలని జీడిపప్పుని వేసుకుని పౌడర్లా చేసుకుందాం.
ఇదిగోండి, ఈ పౌడర్ని కూడా మనం పంచదార వేసాం చూసారా, పంచదార మిల్క్ వేసి కలుపుకున్నాం కదా, దాంట్లోనే ఈ పౌడర్ కూడా జల్లించుకోవాలండి. అంటే మెత్తగా ఉండాలండి, బరగ్గా ఉండకూడదు, అందుకే జల్లిస్తున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందామండి. చపాతీ పిండి కలుపుకున్నప్పుడు మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో గట్టిగా ఎంతవరకు కలుపుకోవాలి అంతవరకు అలాగే దీన్ని కూడా కలుపుకోవాలండి. ఇదిగోండి, ముద్ద చేస్తుంటే ముద్ద అవ్వట్లేదు, కొన్ని మిల్క్ యాడ్ చేసుకుందాం. ఈ మిల్క్ అనేవి మనం కలుపుతూ ముద్ద అవుతుందా లేదా చూసుకుంటూ పాలు యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చినవండి. ఇప్పుడు దీన్ని పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇటువంటి ప్లేట్ రోడ్ తీసుకుని ఒక అర స్పూన్ వరకు గీ వేసుకుని ఈ విధంగా ఆ ప్లేట్కి రాసుకోవాలండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఈ ప్లేట్లో వేసుకుని ఈ విధంగా మొత్తం ప్లేట్ మొత్తం అద్దుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ పైన ఈ విధంగా బార్లించుకుని పైన ఈ విధంగా ట్యాప్ చేయాలి. అప్పుడు ఈ బర్ఫీ అనేది ఈజీగా ఊడి వస్తుందండి. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే మరమరాల బర్ఫీ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.